దేవునామాన్ని అందరికీ వందనాలు. ప్రియులరా, గత ముందు వీడియోలో ఆదికాండం మొదటి వచనం వివరించటం జరిగింది. దాంట్లోనే రెండవ భాగాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. భూమి గురించి అనేకమైనటువంటి విషయాలు నేర్చుకున్నాం. ఆ భూమి యొక్క క్రియలు దేవుడు నియమించాడు కనుక ఆ నియమించినటువంటి క్రియల గురించి కూడా ఈరోజు మనము నేర్చుకుందాం. ఆదికాండం మొదటి అధ్యాయం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని వ్రాయబడి ఉంది. అంటే ప్రారంభములో భూమి యొక్క స్థితిగతుల గురించి దేవుడు మాట్లాడుతూ భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉంది అని దేవుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. నిరాకారంగా ఉన్నటువంటి భూమిని ఆకారంగా మార్చి దేవుడు ఎలాంటి ఉత్పత్తులను ఈ భూమి మీద ఏర్పాటు చేశాడో, అదేవిధంగా భూమికి ఎటువంటి నియమాలను ఆయన నియమించాడో ఈరోజు ఖచ్చితంగా మనం తెలుసుకుందాం. ప్రియులారా, ఒక్క నిమిషం చాలా జాగ్రత్తగా నిజంగా మనం ఆలోచన చేస్తే ఆదికాండం అధ్యాయము పదో వచనాన్ని ఒక్కసారి మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఈ పదే వచనములో దేవుడు చూడండి, ఈ ప్రకృతిని ఎలా కలిగిస్తూ శూన్యముగా ఉన్న ఈ భూమిని ఎలాంటి ఆకారాన్ని తెస్తున్నాడో ఈ ఆకారాన్ని గురించి అక్కడ వ్రాయబడి ఉంది. పదే వచనం, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. ఈ భూమికి భూమి అన్న పేరు ఎలా వచ్చింది? ఆరిన నేల అంటే భూమి ఆకాశాలను సృజించినప్పుడు భూమి దేనితో నింపబడినట్టుగా మనం ఈ వచనములో చూస్తున్నాం? నీళ్లతో నింపబడినట్లుగా మనం చూస్తున్నాం. దాని పేరు భూమి అని మనకు ముందుగానే తెలియజేసినప్పటికీ కూడా ఆరిన నేలను భూమి అంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఆరిన నేలను భూమి అంటున్నట్టుగా మనకి అర్థమవుతుంది. అదే అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనములో ఒక్కసారి ఈ భూమి యొక్క ప్రక్రియలను ఎలా దేవుడు నియమించాడో ఒక్క ఒక్క ఒక్కసారి మనము చూద్దాం. ఇరవై నాలుగు, దేవుడు వాటి వాటి జాతుల ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను. అంటే ఒకనాటి కాలంలో చూడండి, దేవుడు ఒక్కొక్క దానిని ఏర్పాటు చేస్తూ దానికి కూడా కొన్ని బాధ్యతలను ఆయన ఇస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. చూడండి, ఈ భూమి మీద ఉన్నటువంటి సకల జీవులు సైంటిస్టులు మనకి ఎన్ని చెప్పారు? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ భూమి మీద ఉన్నాయని సైంటిస్టులు మనకి తెలియజేశారు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనిషి ఒక్కడు, మనిషి తప్పించి మిగతా జీవరాశులు ఏవైతే ఉన్నాయో, ఈ ఈ జీవులు ఏవైతే ఉన్నాయో ఈ జీవులన్నీ కూడా ఎవరు కలుగు చేశారు? ఎవరి ద్వారా కలుగు చేయబడ్డాయి అంటే దేవుని ద్వారా. ఎవరు కలుగు చేశారంటే, ఎలా పుట్టాయి అంటే దీనికి అర్థం ఏం చెప్తుంది బైబిలు? భూమి కలుగు చేసినట్టుగా చెప్తుంది. అంటే భూమికి ఒక సృష్టి క్రమాన్ని చేసుకునే అధికారాన్ని దేవుడిస్తున్నట్టుగా ఈ ఈరోజు మనకి అర్థమవుతుంది. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే భూమి అనగానే మనకి ఏమర్థమైందంటే నివాసయోగ్యము, మనుషులను పోషించటానికి, మనుషుల యొక్క ఆహారం నిమిత్తము, మనుషులు నివాసయోగ్యముగా అని ఇలా మనకు అర్థమవుతుంది. కానీ ఈరోజు ఆహారంగా పిలువబడుతున్నటువంటి వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏదైనా ఈ ఆహారం ఎక్కడి నుంచి వచ్చిందని బైబిల్ చెప్తుంది? భూమి మొలిపించునుగాక. భూమే మొలిపించింది, భూమి ద్వారానే పుట్టాయి. అందుకనే చూడండి, వాటి వాటి జాతుల ప్రకారం జీవము గలవాటిని అనగా వాటి వాటి జాతుల ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను. భూమిలో నుండే పుట్టాయి సకల జీవులు, భూమిలో నుండే పుట్టాయి. అంటే భూమికి ఏదో ఒక బాధ్యతను దేవుడు అప్పగించి, అప్పగించిన బాధ్యతను సక్రమముగా ఈ భూమి నెరవేరుస్తున్నట్టుగా నిజంగా ఈ సందర్భంలో మనకు అర్థమవుతుంది. ప్రియులారా, నిజంగా అదే అధ్యాయము ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను ఒక్కసారి జాగ్రత్తగా మనం చూద్దాం. హేతు కుమారులు, అయ్యా మా అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు, మా శ్మశాన భూములలో శ్రేష్టమైన దాని యందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టును. నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమిని ఇయ్యనొల్లిన వాడు ఎవడునూ లేడని అబ్రహాముతో ఉత్తరమిచ్చెను. అంటే భూమికి కొన్ని ఏదో కార్యక్రమాలు ఉన్నట్టు భూమి దాని క్రియలు స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. మొదటి క్రియ ఏంటి? జంతువులు పుట్టించింది. రెండో క్రియ ఏంటి? ఈ భూమి మీద ఉన్న మనుషులను సమాధి పేరట లేకపోతే శ్మశానం పేరట ఈ దేహాలను దాస్తున్నటువంటి ఒక ప్రక్రియ అనేది నిజంగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఏదో ఒక బాధ్యత ద్వారానే భూమి చేశాడు. మనం అనుకున్నాం దేవుడు ఒక బాధ్యత మనకు వచ్చాడు, మనకు ఉంచాడు, మనం ఆ బాధ్యత నెరవేర్చాలి, ఆ క్రియను నెరవేర్చాలి, ఆ ఆలోచనతో మనం ఈ భూమి మీదకి వచ్చామని మనం అనుకుంటున్నాం. కానీ ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దానికి కూడా తమ తమ బాధ్యతలు ఉన్నట్టుగా, తమ తమ క్రియలు ఉన్నట్టుగా నిజంగా ఈ భూమి క్రియలను జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే, మొదటి క్రియ ఏమనుకున్నాం? సమస్త సృష్టిని భూమి కలుగు చేసింది.
సమస్త జీవులను భూమి కలుగు చేసింది. రెండోది ఏంటి? ఇదిగో శ్మశానాన్ని, అంటే మానవ దేహాలను భద్రపరచడానికి కావలసినటువంటి ఏర్పాటును ఈ భూమే చేస్తున్నట్టుగా నిజంగా మనకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ ప్రకృతిలో దేవుడు ఏర్పాటు చేసిన అన్నీ కూడా తమ పని తాము సక్రమముగా, సంతోషంగా, దేవుని మాటకు విధేయతగా ప్రకృతి అంతా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎవరు ఒకవేళ చెయ్యట్లేదు అంటే నిజంగా మానవుడే తిరుగుబాటు చేశాడే తప్ప దేవుడు నిజంగా ఈ ప్రకృతిని ఏర్పాటు చేసి తనకు ఇవ్వబడిన బాధ్యత, తనకు ఇవ్వవలసిన పనులు, తనకు ఇవ్వవలసినటువంటి ఏవైతే క్రియలు ఉన్నాయో ఈ క్రియలు సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నట్టుగా నిజంగా మనకు అర్థమవుతూ ఉంది. ప్రియులారా, నిర్గమకాండం పదిహేను అధ్యాయము పన్నెండవ మాటను ఒక్కసారి జాగ్రత్తగా, నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి దానిని మృంగివేసెను. అంటే మృంగివేయటానికి, దాచబడ్డానికి, సృష్టించటానికి భూమికి ఏదో బాధ్యతలు ఉంటాయి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. మనం ఎంతవరకు ఏమనుకున్నాం? భూమి ఆహారం ఒలిపిస్తుంది, ఆహారం మనం తింటున్నాం అని అంటున్నాం. చూడండి, ఈ భూమి మీద ఉన్నటువంటి సకల జీవులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? మళ్ళీ భూమి లోపలికి వెళ్ళిపోతున్నాయి. భూమి ద్వారా వచ్చిన ఏ ఏ ఉన్నాయో, మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ భూమిలో నుంచే. ఈ సమస్తం కూడా దేని నుంచి వచ్చాయి? ఈ భూమిలో నుంచి. మళ్ళీ భూమిలోనికి వెళ్ళిపోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే భూమి పుట్టించగలుగుతుంది, భూమి తనలోనికి తాను తీసుకోగలుగుతుంది. అంటే సక్రమముగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి తన పనిని చేసుకొని వెళ్ళటంలో భూమి చాలా సంతోషంగా ఉందని నిజంగా మనకు అర్థమవుతూ ఉంది. ప్రియులారా, లేవికాండము ఇరవై ఐదు రెండు, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనము, నేను మీకు ఇచ్చుచున్న దేశములోనికి మీరు వచ్చిన తర్వాత ఆ భూమి కూడా యెహోవా పేరట విశ్రాంతి కాలమును ఆచరింపవలెను. దేవుడు ఈ భూమికి ఒక ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఈ ఆజ్ఞ మనుషులతో చెప్తున్నాడు. ఈ మనుషులతో చెప్పినటువంటి ఈ ఆజ్ఞ చాలా నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది నాకైతే. చూడు ఏం చెప్తున్నాడు, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనము, నేను మీకు ఇచ్చుచున్న దేశంలోనికి మీరు వచ్చిన తర్వాత ఆ భూమి కూడా ఆ భూమి కూడా యెహోవా పేరట విశ్రాంతి కాలమును ఆచరింపవలెను. అంటే ఏ భూమి అయితే మీకు ఇచ్చామో, ఏ ప్రాంతంలో అయితే మిమ్మల్ని నివాస యోగ్యముగా మీరు మిమ్మల్ని రమ్మని నేను చెప్పానో, ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆ ప్రాంతములో మీకు ఇవ్వబడిన కట్టుబాట్లు, అంటే ఏ రోజు పని చెయ్యాలి, ఏ రోజు ప్రభువు కోసం మీరు ఉండాలి, ఏ రోజు మీరు ఉండాలి అనేటువంటి ఈ నియమం ఏదైతే ఉందో ఈ నియమాన్ని కూడా మీరు భూమితో చెప్పండి అంటున్నాడు. చూడండి, భూమికి కూడా విశ్రాంతి కాలాన్ని మీరు ఏర్పాటు చేయండి.
ఏంటి భూమికి విశ్రాంతి కాలాన్ని ఏర్పాటు చేయండి అంటే భూమి వినగలుగుతుంది, భూమి చూడగలుగుతుంది, క్రమాలు చేయగలుగుతుంది. ఈ భూమి అనేక విధాలుగా నిజంగా దేవుని యొక్క మాటలను వింటున్నట్టుగా నిజంగా మనకు అర్థమవుతుంది. చూడండి, అది నిజంగా ఆలోచన చేస్తే దీని క్రియలు ఎలా ఉన్నాయో, దీని క్రియా విధానం ఎలా ఉందో, ఇవన్నీ నిజంగా మనం జాగ్రత్తగా నిజంగా ఆలోచన చేస్తే భూమి ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు సృజించాడన్న చిన్న మాటతో విడిచిపెడతాను, కానీ భూమి యొక్క దాని క్రియల గురించి నిజంగా ఆలోచన చేస్తే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నట్టుగా ఆది కాండంలో మనకి కనిపిస్తూ ఉంది. ప్రియులారా, లేవి కాండము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ మాట ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను. మీ బలగర్వమును భంగపరిచి ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండజేసేదను. అంటే దానికి ఇవ్వవలసిన నియమ నిబంధనల ప్రకారంగా అది చేసుకుంటూ వెళ్తుంది. మీరు చేయవలసిన పని భూమికి ఏ రోజు విశ్రాంతినివ్వాలో ఆ విశ్రాంతిని మీరు ఏర్పాటు చేయాలి. ఆ విశ్రాంతి అనేది మీరు భూమికి ఇవ్వకపోతే భూమికి దేవుడు వాగ్దానం చేస్తున్నట్టుగా, భూమి ద్వారా ఒక నష్టాన్ని మనకు వస్తున్నట్టుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మీ బల గర్వమును భంగపరిచి ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండజేసేదను. అంటే భూమికి మీరు విశ్రాంతి తరానికి ఇవ్వకపోతే, విశ్రాంతిని మీరు ఏర్పాటు చేయకపోతే నేను భూమిని ఎలా చేస్తాడట? ఇత్తడి వలె, అంటే పంట పండని దాని వలె, మీకు యోగ్యమైనటువంటి ఫలాన్ని ఇవ్వని దాని వలె, మిమ్మల్ని ఫలింపని దాని వలె నేను ఈ భూమిని చేస్తాను అని ఈ భూమి కంట్రోల్ అంతా కూడా పరలోకమందున్నటువంటి దేవుడు, ఆకాశ విశాలమందున్నటువంటి దేవుడు, ఆ దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి సకల క్రియలను, ఈ భూమిని, దాని కృత్యాలను నియంత్రిస్తున్నట్టుగా మనకు నిజంగా కనిపిస్తూ ఉంది. అంటే భూమి అనగానే మనం చాలా సింపుల్గా అనుకుంటున్నాం, భూమికి ఏం పని ఉంటుంది, భూమికి ఎవరు నియమిస్తారు అంటే, భూమికి ఆయుష్ పోసినటువంటి దేవుడు భూమికి కొన్ని కార్యక్రమాలను అప్పగించడం జరిగింది. అప్పగించిన కార్యక్రమాలలో సక్రమంగా చేసుకుంటూ, సంతోషంగా చేసుకుంటూ ఈ భూమి మీద ఉన్నటువంటి తన పోలికగా ఉన్నటువంటి మానవునికి, దేవుని పోలికగా ఉన్న మానవునికి సమస్తము ఉపయోగపడే విధంగా భూమికి ఒక కట్టుబాట్లు, భూమికి ఒక నిబంధన, భూమికి ఒక కార్యక్రమాలు, భూమికి ఒక క్రియలు ఏర్పాటు చేసి కంట్రోల్ దేవుని చేతిలో పెట్టుకొని ఆ కంట్రోల్ ద్వారా భూమి మీద ఉన్న మనిషికి చక్కగా సంతోషంగా ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, ఆహారమును, సమస్తమును ఇస్తున్నట్టుగా మనకు నిజంగా అర్థమవుతూ ఉంది.
ప్రియులారా, భూమి అంటే మనం ఇంతవరకు ఏమనుకున్నాం? ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు సృజించాడు అనుకున్నాం. కానీ భూమికి ఇన్ని ప్రక్రియలు, భూమికి ఇంత ఆలోచన, భూమికి ఇంత ఆ విధానం, ఈ ఏర్పాటుని నిజంగా దేవుడు ఉన్నాడు అనటానికి, దేవుడు ఈ సృష్టిని నియంత్రిస్తున్నాడు అనటానికి ఇది ఉదాహరణ కాదంటారా?